Hare Krishna. అందరికీ కూడా మన భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. సో కార్యక్రమం మొదలుపెట్టే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శృణ్వతాం స్వకదా krishna పుణ్యశ్రవణకీర్తన హృదయంతస్థో హి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం తాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంతా రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. మనం ఈరోజు శ్రీమద్ భాగవతము పంచమ స్కందము 12వ అధ్యాయము 14వ శ్లోకం నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాము. అహం పురా భరతో నామ రాజా విముక్త దృష్టాశ్రుత సంజ్ఞబంధః ఆరాధనం భగవతయీహమానో మృగో భవ మృగా సజ్ఞాతదార్య. గడిచిన ఒక జన్మమున నేను భరతునిగా తెలియబడి తిని. ప్రత్యక్ష అనుభవముచే లౌకిక కార్యముల నుండి పూర్తిగా విడవడుట చేతను, వేదావగాహన వలన కలిగిన పరోక్షానుభవము చేతను పరిపూర్ణత్వమును బడసి తిని. భగవత్ సేవయందే పూర్తిగా నియుక్తుడనైతిని. కానీ దుర్భాగ్యమున ఒక జింక పిల్ల ఎడ మిగుల అనురక్తుడనై చివరికి ఆధ్యాత్మిక విధులనే ఉపేక్షించి తిని. ఆ జింక పిల్ల పట్ల గల గాఢానురాగం వలన తదుపరి జన్మమున నేను జింక దేహమును పొందవలసి వచ్చెను. లక్ష్మీ మాతాజీ చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు ప్రభు. భాష్యము బై శ్రీల ప్రభుపాదుల వారు. ఇచ్చట వర్ణించబడిన సంఘటన మిగుల ప్రధానమైనది. మహాభాగవతుని పాద పద్మ ధూళిని శిరమున దాల్చనిదే మనుజుడు పూర్ణత్వమును బడయజాలడని వినా మహత్పాద రజో అభిషేకం గడిచిన ఒక శ్లోకమున తెలుపబడినది. గురుదేవుని ఆజ్ఞలను ఎల్లప్పుడూ అనుసరించినచో మనిషికి పతనమనడి ప్రశ్నయే ఉదయించదు. శిష్యుడు మూర్ఖత్వంతో గురువుగారినే దాటివేసి ఆయన పీఠము ఆక్రమించుటకు యత్నించినప్పుడు వెంటనే పతనము చెందును. యస్య ప్రసాదాద్ భగవత్ ప్రసాదో యస్య ప్రసాదాన్న గతి తతోపి. గురుదేవుని సామాన్య మానవుడని భావించినచో శిష్యుడు ఆధ్యాత్మిక పురోగతి అవకాశమునే కోల్పోవును. నిష్ఠాపూర్వకమగు భక్తియుత జీవనమున గడుపుచున్నప్పటికీ భరతుడు తాను జింక పట్ల అమితాసక్తుడైనప్పుడు గురుదేవుని ఆశ్రయింపలేదు. తత్ఫలితముగా అతడు జింక ఎడ గాఢానురాగము కలవాడయ్యను. ఆధ్యాత్మిక విధులను మరిచిన వాడై పతనము చెందెను. హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు ప్రభు.
హరే కృష్ణ మాతాజీ.
సామాం స్మృతిర్మృగ దేహేపి వీర కృష్ణార్చన ప్రభావానో జహాతి అధో అహం జన సంజ్ఞాత సంజ్ఞో విసజ్ఞమానో వివృతశ్చరామి. వీరుడా, పూర్వపు దృఢభక్తి వలన జింక దేహమునందును వెనుకటి జన్మ విశేషములు నాకు స్మృతి అందు నిలిచి ఉండెను. గత జన్మమున కలిగిన పతనము నెరిగి ఉన్నందుననే లౌకిక సాంగత్యము నుండి నేను సదా సదా నేను దూరముగా నిలిచి ఉంటిని. వారి దుష్ట సాంగత్య భయముననే నేను ప్రచ్ఛన్నముగా ఒంటరినై చరించుచున్నాను. శాంతకుమారి మాత చదవండి.
Hare Krishna ప్రభు, ప్రణామాలు ప్రభు.
Hare Krishna.
స్వల్పమప్యస్య ధర్మస్య అని భగవద్గీత 2.48 తెలుపబడినది. మానవ జన్మ నుండి పశు జన్మకు దిగజారుట నిక్కముగా గొప్ప పతనమే. కానీ భరతుని విషయమున లేదా ఏ భక్తుని విషయమునందైనను చేసిన భక్తి వృధా కాలేదు. ఎం ఎం వ్యాపి స్మరణ్ భావం త్వజ త్వానంతే కలేవరం అని భగవద్గీత 8.68 తెలుపబడినది. మరణ సమయమున ప్రకృతి నియమములను అనుసరించి మనసు ఒకానొక చింతన ఎందు మగ్నమై ఉండును. అది పశుజన్మమునకే కారణం కావచ్చును. అయినను భక్తునికి ఎటువంటి నష్టం లేదు. జింక దేహమును పొందినప్పటికీ భరతుడు తన స్థానమును మరువలేదు. అందువలన ఆ దేహమున అతడు తన పతన కారణము తలుచుకొని సావధానుడై ఉండెను. తత్ఫలితముగా అతనికి పరమ పవిత్రమయలకు బ్రాహ్మణ వంశమున జన్మించుటకు అవకాశం ఒసగబడింది. ఈ విధంగా అతని krishna సేవ ఎంత మాత్రం వృధా కాలేదు. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Krishna. తస్మాన్నరో సంజ్ఞ సుసంజ్ఞవాజాత జ్ఞానాసినేహైవ వివృగ్నమోహ హరిం తదిహ కదనశ్రుతాభ్యం లబ్ధ స్మృతిర్యాత్యతిపార మధ్వనః. మహాభక్తుల సాంగత్యము మాత్రముననే ఎవడైనను పూర్ణ జ్ఞానమును బడసి ఆ జ్ఞాన ఖడ్గముచే ఈ భౌతిక జగత్తునందలి మిథ్యా సాంగత్యములను ఖండించి వేయగలడు. భక్తుల సాంగత్యము ద్వారానే అతడు శ్రవణ కీర్తనములచే భగవత్ సేవయందు నెలకొనగలడు. ఆ విధముగా అతడు నిద్రాణముగానున్న krishna భక్తి భావనను మేల్కొలిపి krishna భక్తిని కొనసాగించుచు అతడు ఈ జన్మమునే భగవద్ధామమును చేరగలడు. పార్వతీమాత చదవండి.
ధన్వత్ ప్రణామములు ప్రభుజీ. భాష్యముపై శ్రీల ప్రభుపాదుల వారికి జై. భవబంధము నుండి ముక్తి నందుటకు మనుజుడు లౌకిక జనుల సాంగత్యమును విడనాడి భక్తుల సాంగత్యమును చేపట్టవలసి యుండును. ఈ విధముగా చేయవలసిన కర్మలు, చేయరాని కర్మలు పేర్కొనబడినవి. భక్తుల సాంగత్యము ద్వారా మనుజుడు నిద్రాణముగా నున్న krishna భక్తిని జాగృతము చేసుకొనగలడు. మా krishna చైతన్యోద్యమము ఈ అవకాశము ఎల్లరకు వసుగుచున్నది. krishna భక్తి యందు పురోగింపగోరిన శ్రద్ధావంతులందరకు మేము ఆశ్రయం ఇచ్చుచున్నాము, ఆహార వసతులు ఏర్పాటు చేయుచున్నాము. తద్వారా వారు krishna భక్తిని ప్రశాంతముగా కొనసాగించుచు ఈ జన్మమందే భగవద్ధామమును చేరుటకు అవకాశమును బడయుచున్నారు. శ్రీమద్ భాగవతము నందలి రహుగణ జడభరతుల సంభాషణము అను పంచమ స్కందములోని 12వ అధ్యాయమున భాష్యము సమాప్తము. ధన్యవాదాలు ప్రభుజీ.
Hare Krishna Mataji. So ఈ యొక్క అధ్యాయం పేరు రాహుగుణ జడభరతుల సంభాషణము అనేటువంటి ఒక అధ్యాయము. ఈ అధ్యాయంలో మనము ఇంతకుముందు ఇప్పుడే చూసాం మనం. సో భగవంతుని యొక్క లక్షణాలు ఏమిటి, ఆయన యొక్క ధామం ఎలా ఉంటుంది, సో భక్తి అనేటువంటిది భగవంతుని యొక్క ధామము, అదేవిధంగా భక్తి మాత్రమే నిజమైనటువంటివి. సో ఏ విధంగా మనము భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే కనుక భక్తుల యొక్క పాదధూళిని మనం పొందాలి. అదేవిధంగా మనసు ఏ విధంగా అయితే కనుక ఆ యొక్క భక్తుల సాంగత్యంలో వాసుదేవుని గురించి వింటే కనుక ఏమవుతుంది, మనసు స్థిరంగా అవుతుంది, మనసు స్థిరంగా అవుతుంది అనేటువంటి విషయాలు చెప్పారనమాట. ఆ తర్వాత ఇంకా చివరి 3 శ్లోకాల్లో కూడా జడభరతుడు చెప్తున్నారనమాట. ఇంతకు ముందు జన్మలో నేను భరతుడు అనేటువంటి రాజుని, సో ఏం చేశాను నేను మొత్తము ఈ యొక్క వైదిక జ్ఞానం వల్లను, అదేవిధంగా వేదావగాహన వలన కలిగిన పరోక్ష అనుభవము, అదేవిధంగా లౌకిక కార్యముల యొక్క ప్రత్యక్ష అనుభవం వల్ల ఏమయ్యాను నేను మొత్తం భక్తి చేసుకుంటూ అనవసరంగా ఒక జింక యొక్క వ్యామోహంలో పడి నేను మళ్ళీ ఆ యొక్క భక్తి నుంచి పడిపోవాల్సి వచ్చింది. తర్వాత జన్మలో భక్తి చేస్తున్నాను కాబట్టి ఆ భక్తి వలన నాకు అది మరుసటి జన్మ జింక శరీరంలో ఉన్నా సరే అంతకు ముందు ఉన్నటువంటి జన్మ నాకు జ్ఞాపకం ఉంది. ఆ తర్వాత ఈ జన్మలో నేను జడభరతున్నయ్యాను, అయినా సరే నేను ఈ యొక్క మళ్ళీ వేరే వాళ్ళ యొక్క భౌతికవాదుల యొక్క సాంగత్యంలో మళ్ళీ పడిపోతానేమో అని చెప్పేసి నేను చాలా జాగ్రత్తగా ఉంటున్నాను అని చెప్పేసి ఆయన చెప్పారనమాట. సో చెప్తూ ఇక చాలా ముఖ్యమైనటువంటి శ్లోకం చెప్పారు మనకి, 16వ శ్లోకం అన్నమాట.
భక్తుల యొక్క సాంగత్యము ఎంత శక్తి ఉంటుంది భక్తుల యొక్క సాంగత్యానికి, రెండవది krishna కథకి, రెండిటికి కూడా అన్నమాట. సో ఏమవుతుంది, మహాభక్తుల యొక్క సాంగత్యము చేత ఎవరైనా సరే పూర్ణ జ్ఞానాన్ని పొందుతారంట. పొందిన తర్వాత ఆ యొక్క జ్ఞాన ఖడ్గంతో వాళ్ళు మిథ్యా సాంగత్యాల్ని ఖండించి వేస్తారు. సో భక్తుల యొక్క సాంగత్యముల ద్వారానే శ్రవణ కీర్తనములు అనేటువంటి భగవత్ సేవలో నెలకొనగలడు. ఆ విధముగా అతడు నిద్రాణముగానున్న krishna భక్తి భావనను మేల్కొలిపి krishna భక్తిని కొనసాగించుచు అతడు ఈ జన్మముననే భగవద్ధామమును చేరగలడు. సో ప్రభుపాద వారు చెప్తున్నారు అన్నమాట ఇక్కడ భాష్యంలో. సో ఇటువంటి అవకాశం అంతా కూడా మేము మా యొక్క krishna చైతన్యం అనేటువంటి యొక్క సంస్థలో ఇస్తున్నాము అని చెప్పి ప్రభుపాద గారు చెప్తున్నారు. ఇక్కడతోటి మనకి 12వ అధ్యాయము పూర్తయిందండి.